ఎప్పుడు వంటలే కాకుండా ఈసారి మనం స్కిన్ గురించి చెప్తున్నాం చూడండి. ఇది మీరు ఎప్పుడు వెళ్ళి హాస్పిటల్కి వాటికి వెళ్ళి ట్రీట్మెంట్లు చేయించుకుంటుంటారు. ఇది కార్బన్ లేజర్. ఇది మనం ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. ఆవు పిడకలు కాల్చి జల్లిచ్చి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇది మన ఇంట్లో చేసిన వెనపూసే. ఈ వెనపూసేసి కలుపుతున్నాను చూడండి. ఇప్పుడు పాపకి ముట్యాలు వస్తున్నాయి, రాకుండా ఉండడానికని చేస్తున్నానండి. ఇవి ఇట్లా బాగా కలుపుకోవాలండి, వెనపూసలాగా వస్తుంది. ఈ వెనపూసేసి కలిపాం కాబట్టి మొట్యాలు అవి రావు, స్కిన్ బాగా స్మూత్గా వస్తుందండి. ఇలా కలుపుకొని రాసుకుంటే ఇదిగోండి చూడండి, ఇలా రాసుకోవాలి. ముఖం ఇలా రాసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పోయాక ఐస్ వాటర్తో కడుక్కున్న తర్వాత ఒకసారి చూడండి ఇప్పుడు ఎలా ఉందో, తర్వాత ఎట్లా ఉందో చూడండి. మీరు
ఇలా ఎండిన తర్వాత చల్లని వాటర్తో కడుక్కోవాలి.
స్కిన్ చూడండి చక్కగా ఉందో, నిగనిగలాడతా. ఇలా చూడండి ఒకసారి, ఇదిగో ఎక్కడ ఏమీ లేదు చూడండి, ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.